హాయ్, నేను డాక్టర్ శ్రీనివాస్. ఇలా ఉన్న లివర్ని ఎలా చేయాలంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫ్యాటీ లివర్ని తగ్గించడానికి మొట్టమొదట ముఖ్యమైనది బరువు. మన బరువు కనుక 3 నుంచి 5% కనుక తగ్గితే లివర్లో ఉన్న ఫ్యాట్ తగ్గిపోద్ది. మన బరువు 5 నుంచి 10% కనుక మనం తగ్గించగలిగితే ఫైబ్రోసిస్ దాకా వెళ్ళిన లివర్ని కూడా మనం రివర్స్ చేయొచ్చు. దీనికి ముఖ్యంగా మనం చేయాల్సిన మొట్టమొదటిది ఏంటి? బరువు తగ్గడం. రెండోది స్ట్రిక్ట్గా డైట్ కంట్రోల్ చేయాలి. ఆహారం లోపలికి ఎంత తీసుకుంటే అంత షుగర్ తయారు. ఆ షుగర్ తయారైంది అతిగా ఉన్నదంతా ట్రైగ్లిజరైడ్స్ కానీ ఫ్యాట్స్ రూపంలో లివర్లో బాడీలో పేరుకుంటుంది. ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాంటివి చేయగలిగితే ఇంకా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం తగ్గిపోతుంది కాబట్టి తయారయ్యే ఫ్యాట్ కూడా బాగా తగ్గిపోతుంది. తీసుకునే ఆహారంలో కూడా పిండి పదార్థాలు బాగా తగ్గించేయాలి. ముఖ్యంగా జంక్ ఫుడ్స్ లాంటివి, బయట తీసుకునే ఫుడ్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ కూడా మనం తగ్గించుకోవాలి. ఈ కూల్ డ్రింక్స్, బేవరేజెస్ అన్నీ కూడా sugar solutions, fructose, corn syrup ఇలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ మనం బాగా తగ్గించుకోవాలి. అలాగే దాంట్లో ఉపయోగించే అజినోమోటో, ఈ MSG ఇలాంటివి కూడా లివర్ని ఫైబ్రోసిస్ని చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటివి బాగా తగ్గించుకోవాలి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి. ఇది శామన్ ఫిష్, ఫ్యాటీగా ఉన్న ఫిష్ అంటే కొవ్విన ఫిష్ లాంటి వాటిల్లో, అంటే కాడ్ లివర్ ఆయిల్ లాంటి వాటిల్లో ఈ ఒమేగా 3 ఉంటాయి అన్నమాట. ఒమేగా 3 బాగా పనిచేస్తాయి. ఒమేగా 6 ఎక్కువ ఉండకూడదు, ఒమేగా 3 ఎక్కువ ఉంటే మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి అన్నమాట. కొలిన్ ట్రైగ్లిజరైడ్స్, LDL తగ్గించడమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. స్ట్రెస్ బాగా తగ్గించుకోవడం, డీప్ స్లీప్, అలాగే HIIT లాంటి ఎక్సర్సైజులు చక్కగా ఉపయోగపడతాయి. నెయ్యి, butter, coconut oil, olive oil, వేరుశనగ నూనె లాంటివి బాగా ఉపయోగపడతాయి. కొవ్విన ఫిష్ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. బ్యాలెన్స్డ్ డైట్ అనేది అతి ముఖ్యమైనది. అన్ని రకాల పోషక పదార్థాలు మనకు అందాలి. వెజిటబుల్స్ అన్నీ చక్కగా ఉపయోగపడతాయి. దీంట్లో బ్రొకోలీ, టమాటో, అవకాడో ఇలాంటివి, నువ్వులు, ఇవన్నీ, క్యారెట్ లాంటివి దీంట్లో ఇన్సాల్యుబుల్ ఫైబర్తో పాటు సాల్యుబుల్ ఫైబర్ కూడా ఉంటుంది. వెల్లుల్లి, అల్లం, ginger, sprouts, radish, beetroot, broccoli ఈ వెజిటబుల్స్ అన్నిటితో సలాడ్స్లా చేసుకుంటూ ఒక గ్లాస్ నీళ్ళల్లో apple cider vinegar 2 teaspoons వేసుకుని ఒక నిమ్మరసం పిండి రాత్రి పడుకునే ముందు తీసుకుంటే ఫాటీ లివర్ చాలా పర్ఫెక్ట్గా బాగా తగ్గుతుంది. Please take care. Thank you. Bye bye.